చాలా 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 కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు, ద్వేషం వచ్చినప్పుడు మన నోటి మాటలు చాలాసార్లు హద్దులు దాటిపోతా. ప్రార్థన విషయంలో క్రియేటివ్గా చాలాసార్లు మనం దేవుని మెప్పించే ప్రార్థన చేయాలని చాలాసార్లు ఆలోచించాం. కానీ కొన్నిసార్లు కొన్ని లోకానుసారమైన వాటికి మన మాటల్ని ఎంత అద్భుతంగా, నీకు మంచి వాగ్దాటి ఇచ్చాడా దేవుడు, దేవునికి స్తోత్రం. నీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇచ్చాడా దేవుడు, దేవునికి స్తోత్రం. సువార్త ప్రకటించడానికి వాటిని వాడు, సాక్ష్యం చెప్పడానికి వాటిని వాడు, ఇతరులను ప్రభు దగ్గరకు ఆకర్షించడానికి వాటిని వాడు. నీ నోరు ధన్యమైపోద్ది. అంతేగాని ఈ నోటిని విషయాన్ని చిమ్మడానికి, ఈ నోటిని చెడ్డ మాటలు మాట్లాడడానికి, బూతు మాటలు మాట్లాడడానికి, ఇతరులను శపించడానికి ఈ నోటిని వాడామంటే మనకు ఆశ నిగ్రహము, ఆత్మఫలము ఫలించటం లేదన్నమాట. నేను ఒక దగ్గర ఒక మాట చదివాను. ఏంటంటే, కొంతమందికి ఎవరైనా ఇష్టం లేకపోతే వారు ఏం చేస్తారంటే, వారంటే ఇంకెవరికి ప్రపంచంలో ఇష్టం లేకుండా చేసేస్తారంట. ఏంటండి, వాళ్ళకి ఎవరైనా ఇష్టం లేకపోతే, వారికి ఎవరి మీదైనా శత్రుత్వం ఉంటే ఇంకా వాళ్ళంటే ప్రపంచంలో అందరికీ అసహ్యం వచ్చేలాగా చేయాలని అదొక ప్రాజెక్టుగా పెట్టుకొని అందరికీ వెళ్ళి వారి గురించి చెడ్డ మాటలు చెప్తారు. ఎంత తప్పండి అది. బహుశా నీకు వారితో మనస్పర్ధలు వచ్చాయేమో, బహుశా నీకు వారితో అపార్థం ఏదో వచ్చిందేమో, నిన్ను బాధ పెట్టారేమో. బట్ that doesn't mean వాళ్ళు లోకమంతటికి చెడు కాదు కదా. వాళ్ళ మంచి పేరుని పాడు చేయాలని దాన్ని ఎందుకు ప్రాజెక్ట్గా తీసుకుంటున్నావు? దేవుడు చెప్పిన మాట ఏంటి? ఒకవేళ వాళ్ళు నిజంగా నీకు శత్రువులుగా వ్యవహరిస్తే నీ శత్రువులను ప్రేమించుడి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన. దేవా వాళ్ళని మార్చయ్యా, వాళ్ళ తప్పు రియలైజ్ అయ్యేటట్లు చెయ్యి, సన్మార్గంలో నడిపించని చేయాలి. అంతే కదండి ప్రార్థన. అంతేగాని వారి గురించి మీకు తెలుసా, మీకు తెలుసా, మీరు విన్నారా, మీరు చూసారా అని 10 మందికి వెళ్ళి ఒక్కరి గురించి చెప్తే అంటే అర్థం ఏంటంటే ఇంటెన్షన్ ఫైనల్గా వారికి ఇంకెవరు ఉండకూడదు అనమాట. వాళ్ళని పలకరించేవారు కానీ, వారిని ప్రేమించేవారు కానీ, వారిని ఆదరించేవారు కానీ. మనం ఇతరులకు ఏం చేస్తామో అదే మన తల మీదకి వస్తుందండి. మనము ఇతరులకు ఏమి ఆశిస్తామో, ఏది కోరుకుంటామో ఇతరులకు జరగాలని, అదే మనకు జరుగుతుంది కదండి. ఇతరుల మేలు ఆశిస్తే, ఇతరుల మంచి కోరుకుంటే, ఇతరుల బాగు కోరుకుంటే that is what we get in return. ఒకవేళ ఇతరుల విషయంలో చెడు వాటిని ఆశిస్తే అదే మనకు కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసాము లూకా సువార్త 13వ అధ్యాయంలో యజమానునికి తోటమాలికి మధ్యలో జరుగుతున్న సంభాషణ. ఇప్పుడు ఆ తోటమాలి యజమానునితో ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, ఇప్పుడు ఈ తోటమాలి అంటున్నాడు, అయ్యా ఇప్పటి వరకు చాలా పేషెన్స్ చూపించావు, ఇంకొంచెం పేషెంట్గా ఉండగలవా? Can you be a little more patient? ఇంకొక సంవత్సరం సమయం ఇవ్వగలవా? మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమను గుర్చిన శ్రేష్టమైన లక్షణాల్లో 4వ వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించును అనే మాట ఉందండి. ఇంగ్లీష్లో ఉంటుంది లవ్ is patient. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే దేవుడు మన విషయంలో చాలా సహనాన్ని చూపిస్తున్నాడు.
కొన్నిసార్లు మనల్ని కూడా మనం సహించుకోలేనట్లు మన జీవితం తయారైపోతా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంత సహిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది దేవుని సహనము ఎంత గొప్పదో. కొన్నిసార్లు లోకంలో అన్యాయస్తులను చూస్తూ ఉంటే మనమే సహించలేము, సృష్టికర్త ఎలా సహిస్తున్నాడండి? ఇంత అక్రమాన్ని ఎలా సహిస్తున్నాడు దేవుడు? ఇంత అన్యాయాన్ని దేవుడు ఎలా సహిస్తున్నాడు? ఇంత పాపాన్ని దేవుడు ఎలా సహిస్తున్నాడు లోకస్తుల విషయంలో? కానీ మన దగ్గరికి కూడా వస్తే కొన్నిసార్లు మనం ఎందుకు పనికి రాకుండా ఈ లోకం కొరకే బ్రతుకుతా, కొంతమంది రక్షణ పొంది కూడా లోకం కొరకే బ్రతుకుతారు, దేవుని కొరకు జీవించకుండా. అయినా తోటమాలి అడుగుతున్నాడు, అయ్యా ఇంకొక సంవత్సరము సమయము. Love is patient. God is patient with us. దేవుడు మనతో సహనాన్ని కలిగి మనకు సమయాన్ని, అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇంకొక మాట తోటమాలి చెప్తున్న మాట, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు. I will do whatever I can. ఈ అంజూరపు చెట్టు ఫలించడానికి ఇంకా ఏం ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా నేను చేస్తానయ్యా. అంటే అర్థం ఏంటంటే దేవుడు అవకాశం ఇవ్వాలని ఆశపడుతున్నాడు, సమయం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ఇంకొక మాట కూడా వ్రాయబడిందండి, ప్రేమను గుర్చిన మరి ఒక మాట. 7వ వచనం, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును అంట. లవ్ హోప్స్ అనే మాట ఉంటుంది. Love hopes all things. ప్రేమ ఉన్నప్పుడు హోప్ ఉంటుందండి. ఏం హోప్ అంటే చెడిపోయాడు కానీ ఎప్పటికైనా బాగుపడతాడనే నిరీక్షణ ప్రతి తల్లికి ఉండదండి వాళ్ళ పిల్లల గురించి. మా వాడు చెడిపోయాడండి కానీ ఎప్పటికైనా బాగుపడాలని ఆశ, బాగుపడతాడని నిరీక్షణ, అవునా కదా? ఇప్పుడు దేవుడు ఆ అంజూరపు చెట్టుకు సమయాన్ని ఇవ్వడంలో తోటమాలికి ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఆ తోటమాలి he is hoping for the best. ఇప్పటి వరకు ఫలించలేదు కానీ నేనైతే విజువలైజ్ చేసుకుంటున్నా ఈ అంజూరపు చెట్టు నిండా ఫలాలు వచ్చే సంవత్సరానికి ఖచ్చితంగా ఉంటాయని, అందుకని దానికి తగిన ఏర్పాట్లు చేసి దానికి అవసరమైన వనరులన్నీ సమకూరుస్తాను అని. దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు మన జీవితాలు ఒకవేళ ఫలము లేని ఒక మోడు బారిన చెట్టులాగున్నా దేవుడు ఏం నిరీక్షిస్తున్నాడంటే ప్రేమ అన్నిటినీ నిరీక్షిస్తుందని చూసాం కదా. నిరీక్షణతో ఉన్నాడు. ఏమనంటే నా బిడ్డ నాలో ఫలిస్తుందని నేను నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా కొరకు జీవిస్తుందని నేను నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా కొరకు ఫలాలు ఫలిస్తుందని నేను నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా కొరకు సాక్షార్థంగా బ్రతుకుతుందని నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా మీద ఆధారపడి జీవిస్తాడని నిరీక్షిస్తున్నా. దేవుడు మన పట్ల నిరీక్షణ కలిగి ఉన్నాడండి. God hopes, God is hoping that the best things will happen. నిరీక్షణ కలిగి దేవుడు మన జీవితంలో ఆయన సమయాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు.